హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మా ఈ Cricket Nagaram పాడ్కాస్ట్ మరొక కొత్త ఎపిసోడ్కు స్వాగతం, సుస్వాగతం. మొన్ననే మనం ముంబై ఇండియన్స్ టీం ప్రివ్యూ చేసాము. ఈరోజు మరొక బ్లూ టీం. జనరల్గా ఐపీఎల్ అనగానే బ్లూ టీం అనగానే మనకి గుర్తొచ్చే రెండు టీమ్స్, ఒకటి వచ్చేసి ముంబై ఇండియన్స్ అండ్ రెండు Rajasthan Royals. Recent last one two ఇయర్స్లో వాళ్ళు పింక్ని కూడా ఎక్కువ ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేశారు వాళ్ళ జెర్సీలో. అందరికీ తెలిసిన విషయమే, జైపూర్ అనగానే పింక్ సిటీ అంటారు. So no prizes for guessing that. So moving forward, Rajasthan Royals గురించి మనం ఐపీఎల్ రాజస్థాన్ రాయల్స్ టీం అనుకోగానే మనకి మొదటిగా గుర్తొచ్చే విషయం ఏంటంటే ఫస్ట్ సీజన్. సో ఫస్ట్ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ కప్పు కొట్టడం అనేది ఎవరూ మర్చిపోలేని విషయం. ఇది వీటన్నిటికంటే ఒక ఇంట్రెస్టింగ్ విషయం నేను మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎప్పుడైతే ఈ two thousand eight I P L auctions అవి జరిగిన తర్వాత నెక్స్ట్ రోజు ఒక ప్రాముఖ్యమైన తెలుగు న్యూస్ పేపర్లో ఫస్ట్ ఫ్రంట్ పేజ్లోనే ఐపీఎల్ ప్రతి టీము ఏ ఏ టీం ప్లేయర్స్ ఎవరెవరు ఏ టీంగా ఆడుతున్నారని డీటెయిల్గా లిస్ట్ రాస్తారనమాట. సో నేను ప్రతి లిస్టు చదువుతూ ఉన్నాను. చదివినప్పుడు లాస్ట్ రాజస్థాన్ రాయల్స్ టీం ఉంది. రాజస్థాన్ రాయల్స్ టీమ్ ప్లేయర్స్ చూస్తే అందరూ కూడా ఎవరెవరో కొత్త వాళ్ళు ఉన్నారు. అంటే షేన్ వార్న్, గ్రేమ్ స్మిత్ లాంటి రికగ్నైజ్ ప్లేయర్స్ ఒకరిద్దరున్నా మిగిలిన వాళ్ళంతా కూడా ఆల్మోస్ట్ ఒక ఇన్ఎక్స్పీరియన్స్డ్ బ్యాచ్ ఆఫ్ ప్లేయర్స్ లా కనబడ్డారు. అలాగే వేరే టీమ్స్ చూసుకుంటే ముంబై ఇండియన్స్ అవ్వచ్చు, చెన్నై అవ్వచ్చు, అప్పట్లో డెక్కన్ చార్జర్స్ ఉండేది, సో ఆ టీం అవ్వచ్చు. ఇలా ఈ అన్ని టీమ్స్ చూసుకుంటే అన్ని టీమ్స్లోనూ ఒక స్టార్ ప్లేయర్స్, పవర్ ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు. కానీ రాజస్థాన్ రాయల్స్లో మాత్రం ఎవరు కూడా ఖచ్చితంగా వీళ్ళు ఫైనల్కి వెళ్తారు, కప్పు కొడతారు అనే టైప్లో ప్రభావం చూపించేంత ప్లేయర్స్ అయితే ఎవరికి కనబడలేదు. నాకు తెలిసి ఈ పాయింట్ అందరికీ అందరూ రిలేట్ అవుతారు. కాకపోతే చూస్తే టూ థౌజండ్ ఎయిట్లో చెన్నైని ఐపీఎల్ ఫైనల్లో మట్టి కరిపించింది Rajasthan Royals. And as they say, rest is history. So Rahul, ఎంత ఎక్సైటెడ్ ఉన్నావు రాజస్థాన్ రాయల్స్ గురించి వాళ్ళ టీం ప్రివ్యూ చేయడానికి?
Thank you Raju. Rajasthan Royals అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది మనీ బాల్ లేదా సేబర్ మెట్రిక్స్. వా ఒక రకంగా వాళ్లే ఐపీఎల్ కానీ వేరే ప్రపంచంలో ఉన్న అన్ని టీ ట్వంటీ టీంలకు కానీ ఎలా ఆడాలో నేర్పించారని చెప్పుకోవచ్చు. దానికి షేన్ వార్న్ బాగా దోహదపడ్డాడని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు నువ్వు చెప్పినట్టు. అయితే ఈ సంవత్సరం వచ్చేసరికి వా వాళ్ళకి ఒక ఒక అడ్వాంటేజ్ ఉందని చెప్పుకోవచ్చు. ఏంటంటే ప్రతిసారి వాళ్ళ వాళ్ళకు ఉండే ఇంగ్లాండ్ ప్లేయర్స్ సీజన్ స్టార్టింగ్ లో ఉంటారు, మొదట్లో ఉండి చివరికి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది వాళ్ళ వాళ్ళ దేశానికి టెస్ట్ మ్యాచెస్ ఆడుకోవడానికి లేదా వన్ డే సిరీస్ ఆడుకోవడానికి. కానీ ఈసారి వేరే ఏ క్రికెట్ జరగకపోవడం వల్ల వాళ్ళు మొత్తం టోర్నమెంట్ ఉండేటట్టున్నారు. బహుశా మొదట్లో రెండు మ్యాచ్లు మిస్ అవ్వచ్చేమో, అంతకు అంతకు మించి వాళ్ళు మొత్తం ఉంటారు. సో ఈ మొదటిసారి గెలిచిన తర్వాత ఇప్పటి వరకు మా ఎప్పుడు గెలవలేకపోయారు రాజస్థాన్ రాయల్స్. కానీ ఈసారి బహుశా ప్లే ఆఫ్స్ కి వెళ్ళి ఫైనల్స్ కూడా వెళ్ళొచ్చేమో, చెప్పలేము. ఏమంటావు రాజు?
వెల్ రాహుల్, నిజమే నువ్వు అన్నట్టుగా రాజస్థాన్ రాయల్స్ ఎప్పుడు కూడా ప్రతి సీజన్ చాలా స్టార్ ప్లేయర్స్ ఎప్పుడు కూడా వాళ్ళకి తక్కువ లేరు. అంటే first season first two three seasons మినహాయించుకుంటే తర్వాత నుంచి రాజస్థాన్ రాయల్స్లో చాలా ప్రాముఖ్యమైన ప్లేయర్స్ ఆడారు. ఇండియా నుంచి అవ్వచ్చు, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ ఇలా తీసుకుంటే ఇప్పుడు మనకి మన టెస్ట్ క్రికెట్లో అన్ అందరికంటే ఎక్సైటింగ్ టాలెంట్ అయిన స్టీవ్ స్మిత్ అవ్వచ్చు, అలాగే లిమిటెడ్ ఓవర్స్లో అందరికంటే ఎక్సైటింగ్ టాలెంట్ అయిన జాస్ బట్లర్ అవ్వచ్చు. సో ఇలాంటి ప్లేయర్స్ చాలామంది ఆడారు రాజస్థాన్ రాయల్స్కి.
ఇంకా once in a lifetime cricketer Ben Stokes ని మర్చిపోయావు నువ్వు.
కాకపోతే ఈ interesting <laughs> బెన్ స్టోక్స్ ఆ పాయింట్కే వస్తున్నా. మనం చూసుకుంటే ఈ లాస్ట్ ఐపీఎల్ ఆక్షన్స్లో అందరికంటే ఎక్కువ ప్లేయర్స్ని కొన్న టీం వచ్చేసి Rajasthan Royals. Total eleven players కొన్నారు. నేను ఒకసారి ఆ ప్లేయర్స్ లిస్ట్ చదువుతాను. ఈ ప్లేయర్స్ అందరిలో అందరికంటే ఎక్కువ ఏ ప్లేయర్కి ఇంపాక్ట్ క్రియేట్ చేసే అవకాశం ఉంటుందని అనుకుంటున్నావు చెప్పాలి. Robin Uthappa number one, number two Jaydev Unadkat, three Yashasvi Jaiswal under nineteen captain ఇండియాకి. నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి Anuj Rawat, wicket keeper batsman India. And next Akash Singh bowler, మన టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడినప్పుడు చూసాము. అలాగే కార్తీక్ త్యాగి కూడా. Next David Miller South Africa, the Miller Miller killer, మనకి మిల్లర్కి ఇంట్రొడక్షన్ అవసరం లేదు. అలాగే Oshane Thomas West Indian fast bowler, అలాగే Aniruddha Joshi bowling allrounder, and next Andrew Tye Australia and Tom Curran England. So ఈ ఉన్న ప్లేయర్స్లో అందరికంటే ఎక్కువ ఇంపాక్ట్ చూపించగలిగే ప్లేయర్స్ ఎవరైనా ఐడెంటిఫై చేసావు రాహుల్?
మొదటిగా అయితే రాబిన్ ఉతప్పాకి అయితే అవకాశం ఇస్తారు. వాళ్ళు వాళ్ళు ఎందుకు తీసుకున్నారంటే వాళ్ళకు మిడిల్ ఆర్డర్ లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ బ్యాట్స్మెన్ అవసరం అని వాళ్ళు గ్రహించారు. ఆల్రెడీ వాళ్ళు రహానే వదిలేయడం వల్ల వాళ్ళకి చాలా కీలకం అని చెప్పి ఒక ఎక్స్పీరియన్స్ బ్యాట్స్మెన్ తెచ్చుకున్నారు. కానీ రాబిన్ ఉతప్ప మనం పోయిన సంవత్సరం చూసాము, తను ఎంత స్ట్రగుల్ అయ్యాడో, ఎంత కష్టపడ్డాడో రన్స్ కొట్టడానికి. కేకేఆర్ వాళ్ళు వాళ్ళంతా నమ్ముకున్న నమ్ముకున్నా కానీ వాళ్ళు తనని వదిలేయాల్సి వచ్చింది. ఒక రకంగా తన తన వయస్సు ఇంకా తన ఆట ప్రదర్శనని చూస్తే రా రాబిన్ ఉతప్పకి ఇది మేబీ చివరి ఒకటో రెండో అవకాశం అని చెప్పుకోవచ్చు అని అనిపిస్తుంది నాకైతే. ఏమంటావు రాజు?
అవును వాస్తవం. ఎందుకంటే మనం చూసినట్టయితే కేకేఆర్కి ఆడినప్పుడు రాబిన్ ఉతప్ప ఒక త్రీ ఫోర్ సీజన్ వరకు కంటిన్యూస్గా చాలా కన్సిస్టెన్సీ ఉన్న ప్లేయర్గా ప్రూవ్ చేసుకుని కేకేఆర్ టైటిల్ విన్ అయ్యే సీజన్స్లో కూడా చాలా కీలక పాత్ర పోషించాడు. అదే రకమైనటువంటి పాత్ర రాజస్థాన్ రాయల్స్కి కూడా పోషిస్తాడా లేదే లేదా వేరే రోల్ ఉంటుందా రాజస్థాన్ రాయల్స్లో అనేది మనం వేచి చూడాల్సిన విషయం. కాకపోతే ఇందాక నువ్వు గుర్తు చేసినట్టుగా అందరికంటే main important player Ben Stokes. So Ben Stokes create చేయగలిగే ఇంపాక్ట్ గురించి మనం కొత్తగా చెప్పుకోకర్లేదు. బాల్తో అయినా బ్యాట్తో అయినా ఫీల్డింగ్లోనైనా ఆల్ త్రీ డిపార్ట్మెంట్స్లో బెన్ స్టోక్స్ యొక్క మార్క్ అనేది కనబడుతుంది ఖచ్చితంగా. సో ఈ ఐపీఎల్లో ఇప్పుడున్న మిక్స్ ఆఫ్ ప్లేయర్స్లో జాస్ బట్లర్ అవ్వచ్చు, స్టీవెన్ స్మిత్ అవ్వచ్చు, అలాగే జోఫ్రా ఆర్చర్, ఇంకా ఇప్పుడు వాళ్ళు రీసెంట్గా ఈ రీసెంట్ ఆప్షన్స్లో కొన్న టామ్ కరాన్ అవ్వచ్చు, ఆండ్రూ టై అవ్వచ్చు, అలాగే డేవిడ్ మిల్లర్ మిడిల్ ఆర్డర్లో చాలా కీలక పాత్ర పోషించే డేవిడ్ మిల్లర్ కూడా. సో వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని టీమ్ బ్యాలెన్స్ అంటే batting and bowling team balance గురించి నువ్వేమనుకుంటున్నావు?
టీమ్ బ్యాలెన్స్ నాకు తెలిసి వీళ్ళది బ్యాటింగ్ మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మెయిన్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో స్మిత్, బట్లర్ ఇంకా బెన్ స్టోక్స్, వీళ్ళు ముగ్గురు బలం. వీళ్ళతో పాటు సపోర్ట్ గా నీకు సంజు శాంసన్ ఉన్నాడు. సంజు శాంసన్ మనకు మనం కొత్తగా ఏం చూడట్లేదు, చిన్న పిల్లాడిలా కనిపిస్తున్నాడు కానీ ఎనిమిదేళ్ల నుంచి ఆడుతున్నాడు దగ్గర దగ్గర. కానీ ఒక రకంగా ఈ సీజన్ ఏమని చెప్పుకోవాలంటే ఇట్లా ఎప్పటి నుంచో అందరూ అంటున్నారు సంజు శాంసన్ యంగ్ ప్లేయర్, ఇండియాకి ఆడాలి, ధోనిని రిప్లేస్ చేయాలి కీపర్ గా అన్నట్టు ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నారు. కానీ ఎప్పుడు తనని తాను ప్రూవ్ చేసుకోలేదు. ఎప్పుడు ఫ్లాషెస్ చూపిస్తాడు బాగా ఆడుతున్నట్టు, కానీ ఎప్పుడు కొనసాగించి నీకు ఐదు వందల రన్లు ఆరు వందల రన్లు కొట్టిన సీజన్స్ ఏమీ లేవు అసలు. సో నాకు తెలిసి ఇప్పుడు సంజు శాంసన్ లాంటి ప్లేయర్ ఒకవేళ ఈ ముగ్గు ఈ మూడు దిగ్గజాలు ఏవైతే ఉన్నాయో ఆ ఓవర్సీస్ బ్యాట్స్మెన్ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఏమన్నా సపోర్ట్ ఇస్తే ఖచ్చితంగా రాజస్థాన్ రాయల్స్ ని ఓడియడం మాత్రం చాలా కష్టం. బౌలింగ్ వచ్చేసి వాళ్ళకి బౌలింగ్ కొద్దిగా వాళ్ళు ఆ జోఫ్రా ఆర్చర్ మీద బాగా డిపెండెంట్ అనిపిస్తుంది.
అవునరా,
ఎందుకంటే మనం పూర్వం నుంచి చూస్తున్నాం జయదేవ్ ఉనద్కట్ ఎన్నిసార్లు కొనుక్కున్నారు, ఎన్నిసార్లు వదిలేశారు, మళ్ళీ కొనుక్కున్నారు. ఈసారి పదకొండు కోట్ల దగ్గర మొదలయ్యి ఇప్పుడు మూడు కోట్ల దగ్గర చేరాడు తన పారితోషికం సంగతి చూస్తే. కానీ తన తన పొటెన్షియల్ కి ఆయన ఎప్పుడు న్యాయం చేసినట్టు నాకు ఎప్పుడు అనిపించలేదు. ఇప్పుడన్నా ఆ పని చేస్తాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల అయిన రంజీ ట్రోఫీలో అతను క్యాప్టెన్సీ చేసి సౌరాష్ట్రాన్ని గెలిపించాడు. ఇంకా రంజీ ట్రోఫీ సీజన్ లో కూడా అత్యంత వికెట్స్ తీసాడు, చా ఒక రికార్డు కూడా సృష్టించాడు అనమాట. సో ఆ కాన్ఫిడెన్స్ అయితే బాగుంది, కానీ అది రంజీ ట్రోఫీ లెవెల్ వేరు, ఐపీఎల్ లెవెల్ వేరు.
అవును, నువ్వు చెప్పినట్టుగా ఇండియన్ ప్లేయర్స్లో కీలక పాత్ర పోషించగలిగే ఛాన్స్ ఉన్న జయదేవ్ ఉనద్కత్ అవ్వచ్చు, అలాగే సంజు శాంసన్ కూడా అవ్వచ్చు. సంజు శాంసన్ని మనం చూసాం, ఇండియా వాళ్ళు ఛాన్స్ కూడా ఇచ్చారు న్యూజిలాండ్ సిరీస్లో. కాకపోతే తనకు వచ్చిన రెండు మూడు అవకాశాలను కూడా సరిగ్గా సద్వినియోగం చేసుకోలేకపోయాడు సంజు శాంసన్ ఓపెనింగ్ స్లాట్లో వచ్చి. న్యూజిలాండ్ యాక్చువల్గా న్యూజిలాండ్లో ఉన్న చిన్న గ్రౌండ్స్ టీ ట్వంటీస్కి పర్ఫెక్ట్ గ్రౌండ్స్ అని చెప్తారు. సో అలాంటి కండిషన్స్లో కూడా సంజు శాంసన్ రాణించలేకపోయాడు. అలాగే మనం జయదేవ్ ఉనద్కత్ గురించి చూసుకుంటే అతను ఈ రంజీ సీజన్లో చాలా మంచి ఫామ్లో ఉన్నాడు. సౌరాష్ట్రకి నువ్వు చెప్పినట్టుగా కప్పు కొట్టడంలో కూడా చాలా పెద్ద పాత్ర పోషించాడు. సో వీళ్ళిద్దరూ కనుక ఉన్న పవర్ ప్లేయర్స్కి వాళ్ళిద్దరూ తోడైతే ఖచ్చితంగా రాజస్థాన్ రాయల్స్ని ఓడించడం చాలా కష్టమైన పనిగానే చెప్పుకోవాలి. సో మనం అల్టిమేట్లీ ప్లేయింగ్ ఎలెవెన్ గురించి వస్తే స్పిన్నర్స్ చాలా కీలక పాత్ర పోషిస్తారు యుఏఈ లాంటి కండిషన్స్లో. సో వీళ్ళ ప్లేయింగ్ ఎలెవెన్లో ఎక్కువగా ప్లేయర్స్ సంపాదించి కంటిన్యూస్గా కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చే స్పిన్నర్స్ ఎవరున్నారని నువ్వు అనుకుంటున్నావు?
Main spinner Shreyas Gopal. Shreyas Gopal పోయిన సంవత్సరం చా దగ్గర దగ్గర ఇరవై వికెట్లు తీశాడు అనుకుంటా. తను అంటే తను వేసే వేరియేషన్ ఆఫ్ పేస్ కానీ లెంత్ కానీ తను చూస్తుంటే ఎవరినైతే అవుట్ చేశాడో చూసుకుంటే కూడా కోహ్లీ, విలియమ్సన్, డివిలియర్స్ ముగ్గురిని అవుట్ చేశాడు లాస్ట్ సీజన్. కోహ్లీని అయితే రెండు సార్లు అవుట్ చేశాడు అనుకుంటా. సో అతను పెద్ద ప్లేయర్స్ అవుట్ చేసే సత్తా ఉన్న మనిషి. ఇంకా బ్యాటింగ్ కూడా మంచిగా చేయగలడు. నంబర్ ఎయిట్ లో వచ్చి ఇరవై రన్లు ఫాస్ట్ గా కొట్టి కొట్టి కూడా వెళ్ళిపోయే సత్తా ఉన్న మనిషి. కాబట్టి ఆ ప్లేయర్ కి ఇప్పుడు ఇది ఛాన్స్, ఇంకా ఇంకా మెరుగ్గా ఆడి ఇంకా టీముని ప్లే ఆఫ్స్ కి తీసుకెళ్లి కప్పు కొట్టేయడం లాంటి ఇలాంటివి సాధించాలంటే తను చాలా కీలకం అని నేను అనుకుంటున్నా. తనతో పాటు కాకపోతే ఒకటి చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్ లో ఆఫ్ స్పిన్నర్లు కానీ లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్లు కానీ పెద్ద ఆప్షన్స్ లేవు, మొత్తం లెగ్ స్పిన్నర్లు ఉన్నారు. తనతో పాటు మయాంక్ మార్కండే ఉన్నాడు, మయాంక్ మార్కండే కాకుండా రాహుల్ తెవాతియా ఉన్నారు, ముగ్గురు లెగ్ స్పిన్నర్లే. కానీ వాళ్ళు ముగ్గురు ఇప్పుడు చూసుకుంటే శ్రేయస్ గోపాల్ ఇంకా రాహుల్ తెవాతియా ఒక రకంగా లెగ్ స్పిన్నర్లు అని చెప్పలేము. ఎందుకంటే శ్రేయస్ గోపాల్ కొంచెం స్పిన్ చేసి గూగ్లీలు వేసి వేసే రకం, రాహుల్ తెవాతియా కొంచెం ఫాస్ట్ గా ఫ్లాట్ గా వేసే లెగ్ స్పిన్నర్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి నీకు వీళ్ళు స్టార్టింగ్ కాంబినేషన్ తెవాతియా ఇంకా గోపాల్తో మొదలు పెట్టచ్చు. ఒకవేళ ఇద్దరిలో ఎవరైనా సరిగ్గా వేయలేకపోతే అప్పుడు నీకు మార్కండేకి అవకాశం రావడం జరుగుతుంది అనుకుంటున్నా.
అవును, మనం హిస్టారికల్గా చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్ ఎప్పుడు కూడా మిడిల్ ఆర్డర్లో కొంచెం ఒక రకంగా స్ట్రగుల్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టాప్ ఆర్డర్లో ఎప్పుడు కూడా Jos Buttler, Steve Smith, Sanju Samson ఇలాంటి ప్లేయర్స్ ఎవరొకరు లేదు, అజింక్య రహానే ఇలాంటి ప్లేయర్స్ ఎవరొకరు ఒక మంచి స్టార్ట్ అందించడం, ఆ స్టార్ట్ని మళ్ళీ మిడిల్ ఆర్డర్లో కొంచెం స్ట్రగుల్ అవ్వడం, అనుకున్న స్కోర్కి రీచ్ అవ్వకపోవడం, లేదంటే టెన్ ఫిఫ్టీన్ రన్స్ తేడాతో ఓడిపోవడం చేసేసేటప్పుడు ఇట్లాంటివి మనం రాజస్థాన్ రాయల్స్తో చాలా చూసాము. అది ఒక రకంగా చాలా ఇరిటేటింగ్ అండ్ ఫ్రస్ట్రేటింగ్ విషయం రాజస్థాన్ రాయల్స్కి. సో ఈసారి ఆ రకమైనటువంటి మిడిల్ ఆర్డర్లో ఆ లోటు తెలియకుండా ఇంపాక్ట్ క్రియేట్ చేసే ప్లేయర్స్ ఎవరైనా ఉన్నారనుకుంటున్నావా?
రాబిన్ ఉతప్ప మీదనే ఉందబ్బా అదంతా, అతనే అతనే మెయిన్. సో అతను ఒకవేళ ఐదారు మ్యాచ్ల్లో ఒకవేళ ఆ రోల్ పోషించలేకపోతే అప్పుడు యశస్వి జైస్వాల్ లాంటి వాళ్ళు టీంలోకి రావడం జరుగుతుంది. లేదా అంటే ఇప్పుడు ఇంకా మిడిల్ ఆర్డర్ గురించి మాట్లాడుకుంటే లోవర్ మిడిల్ ఆర్డర్కి వస్తే పోయిన సంవత్సరం కొత్త పోరగాడు ఆడాడు రియన్ పరాగ్ అని. ఆ అబ్బాయి అసలు అప్పుడు చాలా బాగా ఆడాడు పోయిన సంవత్సరం. అదే దీటు దీంట్లో ఈసారి కూడా మంచిగా ఆడి ఇంకా ఇంకా మంచి ప్రదర్శన ఇస్తే టీంకి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. లేకపోతే వాళ్ళు పోయినసారి లాగానే చివరి వరకు వచ్చి మేబీ ప్లే ఆఫ్స్కి వస్తారో లేదో అన్నట్టే మిగిలిపోతారు. నువ్వు అన్నట్టు మిడిల్ ఆర్డర్ కి చాలా మిడిల్ ఆర్డర్ లో వాళ్ళకి చాలా కష్టాలు ఉన్నాయి, అవి తీర్చడానికి ఉతప్ప వచ్చాడు. మరి ఎలా ఎదుర్కొంటారో ఈసారి చూడాలి.
మనం చూసుకుంటే Jos Buttler, Jofra Archer, Ben Stokes and Steve Smith వీళ్ళు నలుగురు కీ ప్లేయర్స్ ఉన్నప్పుడు మిల్లర్ లాంటి ప్లేయర్కి మిడిల్ ఆర్డర్లో వచ్చి ఇంపాక్ట్ చూపించే అవకాశం తక్కువ ఉంటుందని చెప్పాలి. అసలు ప్లేస్ దక్కడమే ఒక రకమైనటువంటి ఇంట్రెస్టింగ్ విషయం ఇక్కడ. సో నిజంగా చూసుకుంటే మనం అనుకున్నట్టు ఈ మిడిల్ ఆర్డర్ని వీళ్ళు ఎప్పుడైతే మిడిల్ ఆర్డర్ కష్టాలను ఎప్పుడైతే వీళ్ళు కొంచెం దానికి ఒక సొల్యూషన్ దొరుకుతుందో అప్పుడు ఖచ్చితంగా రాజస్థాన్ రాయల్స్ అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని మనం అనుకోవచ్చు.
అంతే. ఇంకా ఒక కానీ ఇంకొకటి మనం వీళ్ళ బలహీనత అంటే ఏమనుకోవాలంటే ఇండియన్ బౌలర్స్ డెత్ లో వేసే వేసే సత్తా అయితే ఎవరికి లేదు. ఇప్పుడు ఉనడ్కట్ అయినా, అంకిత్ రాజ్పుత్ అయినా, వరుణ్ ఆరన్ అయినా, వరుణ్ ఆరన్కి అయితే అసలు బాల్ ఇవ్వద్దు, అదైతే ముఖ్యం. ఆ లేదంటే కార్తిక్ త్యాగి ఉన్నాడు, కాకపోతే అతను నిన్న మొన్ననే అండర్ నైన్టీన్ ఆడిన అబ్బాయి, మరి అతన్ని నమ్మి మరి డెత్ లో వేయడానికి ఛాన్స్ ఇస్తారా అనేది మనం చూడాల్సిన విషయం. కానీ అదే ఇప్పుడు జొఫ్రా ఆర్చర్ ఇప్పుడు లోకంలో ఉన్న బెస్ట్ డెత్ బౌలర్స్ లో ఒకడని ఈజీగా చెప్పొచ్చు. కానీ తనని సపోర్ట్ చేసే వాళ్ళు ముఖ్యం అనమాట. ఎందుకంటే మేము మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం, ఒక బౌలర్ ని ఆడేసుకొని ఇంకో బౌలర్ ని కొడతారు అనమాట. అలా చేయకుండా ఉండాలంటే మినిమం కొద్దిగా అయినా సపోర్ట్ ఇచ్చే బౌలర్ ఉండాలి. అది వాళ్ళకి ఇప్పటి వరకు లేరు రాజస్థాన్ రాయల్స్ గత మూడు నాలుగేళ్లగా. ఇప్పుడు నాకు తెలిసి ఒకవేళ ఉనడ్కట్ మళ్ళీ ఫెయిల్ అయినా లేదా అంకిత్ రాజ్పూత్ కూడా డెత్ లో వేయలేకపోయినా మనం అనుకున్నట్టు కార్తిక్ త్యాగికి ఛాన్స్ ఇవ్వచ్చు. ఎందుకంటే యార్కర్లు వేస్తున్నాడు ఆ అబ్బాయి, చూసాం అప్పుడు అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ లో పదే పదే అసలు బ్రెట్లీ లాగా యాక్షన్ ఉంది. చూడాలి మరి అతనికి అవకాశం ఇస్తారో లేదో అనేది.
రాజస్థాన్ రాయల్స్ ఎప్పుడూ కూడా హిస్టారికల్గా చూసుకుంటే యంగ్స్టర్స్కి ఎక్కువ అవకాశాలు ఇచ్చే టీమ్గా చాలా గుర్తింపు ఉంది రాజస్థాన్ రాయల్స్కి.
అవును,
సో ఈసారి నువ్వు మనం అనుకున్నట్టుగా కార్తిక్ త్యాగి, ఆకాష్ సింగ్, యశస్వి జైస్వాల్ లాంటి యంగ్స్టర్స్కి అవకాశాలు వస్తాయా? ఒకవేళ అవకాశాలు వస్తే వాళ్ళు అవి సద్వినియోగం చేసుకుంటారా లేదా అనేది మనం వేచి చూడాల్సిన విషయం. ఇంకా సో రాహుల్, ఈ రాజస్థాన్ రాయల్స్ ఫైనల్ ఎలెవెన్లో ఎవరెవరు ఉండే అవకాశం ఉందని అనుకుంటున్నాం?
ప్లేయింగ్ లెవెన్ వచ్చేసి ఓపెనర్స్ సంజు శాంసన్, ఇంకా జాస్ బట్లర్ వస్తారు. వన్ డౌన్ వాళ్ళ captain Steve Smith, two down Robin Uthappa, three down Ben Stokes, four down వచ్చి రియాన్ పరాగ్, five down వచ్చేసి జోఫ్రా ఆర్చర్ వస్తాడు.
Okay okay yeah okay
దాని తర్వాత నంబర్ ఎయిట్ శ్రేయస్ గోపాల్తో ఇక మనం బ్యాటింగ్ పవర్ అయిపోయిందని అనుకోవచ్చు. దాని తర్వాత ఇక సెకండ్ స్పిన్నర్ రాహుల్ తెవాతియా ఉంటాడు, లేదంటే మేబీ వాళ్ళు మయాంక్ మార్కండేని ఆడియచ్చు, ఇద్దరులో ఎవరో ఒకళ్ళు.
<laughs>
తర్వాత ఇండియన్ పేసర్స్ ఇద్దరు ఆ జయదేవ్ ఉనద్కట్ ఇంకా అంకిత్ రాజ్పుత్ అయితే మొదలవుతారు. ఒకవేళ ఇద్దరిలో ఎవరైనా సరిగ్గా వేయకపోతే అప్పుడు వాళ్ళిద్దరిలో ఒకళ్ళ బదులు కార్తిక్ త్యాగికి అవకాశం వస్తుంది.
ఓకే సో ఇది రాజస్థాన్ రాయల్స్ యొక్క టీం ప్రివ్యూ. మనం చూసుకుంటే టూ థౌజండ్ ఎయిట్లో కప్ గెలిచారు, మళ్ళీ అప్పటి నుంచి ఊరిస్తానే ఉన్నారు కానీ కప్ ఇప్పటి వరకు అయితే గెలవలేదు. సో ఈ ట్వంటీ ట్వంటీ సీజన్లో వాళ్ళు కప్ గెలుస్తారా లేదా అనేది ఒక ఇంట్రెస్టింగ్ విషయం. మనం చూసుకుంటే వాళ్ళు ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని మనం అనుకుంటున్నాం, కానీ కప్ కొడతారా లేదా అనేది మనం వేచి చూడాల్సిన విషయం. సో అది ఫ్రెండ్స్ ఈ వీక్ రాజస్థాన్ రాయల్స్ యొక్క ప్రివ్యూ. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మరొక టీం ప్రివ్యూతో మళ్ళీ కలుద్దాం. ఒక ముఖ్యమైన గమనిక, మా పాడ్కాస్ట్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా చాలా thanks. ఇంకా మా పాడ్కాస్ట్ వచ్చేసి Spotify, Anchor dot F M and ఓవర్కాస్ట్లో కూడా ఉంది. అలాగే అన్ని సోషల్ మీడియా ఛానల్స్లో Cricket Nagaram అనే పేరుతో మా యొక్క పాడ్కాస్ట్కి సంబంధించిన లింక్స్ ఉన్నాయి. సో మా ఎపిసోడ్స్ వినండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ తోటి. ఇంకా మీకు ఏమైనా ఫీడ్బ్యాక్ ఉంటే మాకు చెప్పండి, మేము ఖచ్చితంగా మీకు ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తోటి రా వచ్చి దా ఇంకా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం. So until next episode, good bye and సెలవు.